YCP social media Abhinay batch ఇది ఒక ట్రోల్ చేశారు నిన్న, చూసారా మీ అందరూ? 2015లో కిరణ్ రాయల్ మీద case A1, A2, A3, A4, A5. ఈ కేసు 2015లో నా మీద కేసు పెట్టారు. ఏమని? కిరణ్ రాయల్ ఒకటి బెదిరించాడు అని ఒక లేడీ మొన్న ఎన్టీవీలో వచ్చిన ఒక వీడియో ఒకటి చూపించారు కదా, అందరూ చూసారు దాన్ని. ఆ కేసు కొట్టేశాము, ఆ కేసులో కిరణ్ రాయల్ది ఏమీ లేదు, మొత్తం ఫేక్ అని చెప్పి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఇది 3 ఏళ్ళ క్రితమే. దీన్ని కూడా ట్రోల్ చేస్తుంటే దీని మీద కేసు పెట్టి ఇన్ని కేసులు పెట్టాలి, ఇలా మీద పెడితే మొత్తం జగన్నాథ్ ఆస్తి నాకే వస్తుందేమో, అన్ని కేసులు పెట్టాలి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను నా ఫైనల్గా, అభినయ్ రెడ్డి నేను ఛాలెంజ్ చేస్తున్నా, లక్ష్మీరెడ్డి నీకు తెలియదు, నీ చెంచాగాడు లక్ష్మీరెడ్డి ఇంట్లో లేడు, నీ పిఏ లక్ష్మీరెడ్డితో మాట్లాడలేదు. మొన్న ఏదైతే చిట్టిరెడ్డి విషయం ఎత్తుకున్నాక భారతీరెడ్డి నుంచి మీకు ముటకేలు పడలేదు, పడినాక మీరు సీరియస్గా తీసుకొని కిరణ్ రాయల్ ఏదో చేయాలన్నప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి సీన్లో పెట్టి కథ నడిపారని చెప్పి దేశమంతా తెలుసు. మీ Sakshi TV, YCP social media తప్ప వాళ్ళకి కూడా తెలుస్తుంది, తప్పదు కదా, జీతాలు తీసుకుంటున్నారు కదా, 100 కోట్లు ఖర్చు పెట్టారు నా మీద, పెట్టాలి కదా మాత్రం. ఒకటే నీకు తెలియదని చెప్పి కాణిపాకంకి వచ్చి రేపు సాయంత్రం 5 గంటల లోపల లక్ష్మీరెడ్డి నన్ను కలవలేదు, నాకు తెలీదు, నా తేడాగాడు నాకు చెప్పలేదు, వాడు కూడా సంబంధం లేని ఒట్టేస్తే నేను ఈ తిరుపతిలో బతుకున్నంత రోజులు భూమన కరుణాకర్ రెడ్డికి భూమన అభినయ్ ఒక్క మాట కూడా మాట్లాడను. తిరుపతి రాజకీయాలు ఉన్న రోజు వాళ్ళ కుటుంబాన్ని ఒక్క మాట కూడా మాట్లాడను. కాణిపాకంకి వచ్చి అభినయ్ రెడ్డి ఒట్టేయమని చెప్పండి. లక్ష్మీ సంబంధం నా మ్యాటర్ నా సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఆ అమ్మాయి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని టేకప్ చేశాం మేము అని చెప్పమని చెప్పండి, వదిలేస్తా. నేను ఒట్టేస్తా. 1.5 సంవత్సరంగా మీరు దీన్ని నెట్వర్క్ చేశారని చెప్పి నేను ఒట్టేస్తా. కిరణ్ రాయల్ పదవి చెడగొట్టాలని ప్లాన్ చేసి ఒట్టేస్తా. దీనికి సహకరించిన పెద్దలు నా సన్నిహితులు పేర్లు చెప్తున్నాను ఒట్టేస్తా. మీ కాల్ డేటా తీసి మీకు చూపిస్తా. ఎవరో రెండు సార్లు ఫోన్లు మాట్లాడారో, అమూల్ బేబీ కాదు నేను, అమూల్ బేబీ అయితే కాదు నేను, ఇంకెవరికని చెప్పండి కథలో. మీరు ఎవరెవరితో మాట్లాడాలి, లక్ష్మీరెడ్డి ఎన్నిసార్లు ఫోన్లు చేసి మాట్లాడింది, ఏడాడు కలిశారు, ఇంకా వాడు చెప్పినట్టు చెప్పాలి, మటను బోటి పాయ అన్ని, అంత ఓపిక లేదు నాకు. ఒట్టుకేస్తారా? సరే, మీకు దేవుడి మీద నమ్మకం లేదు, అభినయ్ రెడ్డికి కరుణాకర్ రెడ్డి కుటుంబానికి నమ్మకం లేదు, సరే మీ కుమారుడి మీద ఒట్టేయండి, లేదా మీ తండ్రి గారి మీద ఒట్టేయండి. మా తండ్రి మీద ఒట్టు, కిరణ్ రాయల్ మేము పట్టించుకోం, బచ్చాగాడోడు, వాడి గురించి మాకు ఎందుకులే, మా స్థాయి వేరు, మేము 200 కోట్లు తిరుపతికి వచ్చాము, అతను బేడాలు అమ్ముకుంటూ కిలీలు అమ్ముకుంటూ బ్లాక్ టికెట్లు అమ్ముకుంటూ చూడదు మాకేం పని, ఈ బ్లాక్ టికెట్ల మీద గురించి సాక్షిలో రోజు 5 టికెట్ డిబేట్లు పెడతారు వీళ్ళు. మీరు అన్నీ మాటలు మాట్లాడతారు కదా, చనికిరాని చెంచా మాటలు. ఆ మాట చెప్పండి, మాకు సంబంధం లేదు, ఆ కేసే మాకు సంబంధం లేదు, మాకు ఎవరు తెలియదు. అసలు పసుపు అనేవాడు వాడు వాడి పేరు బూతులు వస్తాయి, వాడు తీసుకొని రాలేదు, వాడు ఆ టచ్లో లేడు, ఇవన్నీ కూడా అబద్ధాలు అని చెప్పితే నేను ఏ శిక్షకైనా రెడీ. ఒప్పుకుంటారా? సిగ్గుండాలి. జీవితంలో తిరుపతిలో నీకు నువ్వు గెలవవు, కార్పొరేటర్గా కూడా నువ్వు గెలవవు, రాసుకో. నేను గెలుస్తాను లేదు పక్కన పెట్టు. మీరు చెప్పొచ్చు నాది కార్పొరేటర్ స్థాయి కాదేమో, నాది కాదే అనుకో, నీదే కదా ఆ స్థాయి. ఎట్టా గెలుస్తావు నేను కూడా చూస్తా. అమ్మ మా నాన్న అంటాడు, నా కొడుకు సిగరెట్ తాగడు, మందు తాగడు, నాన్ వెజ్ ఎక్కువ తినడు, కానీ అమ్మాయిని ట్రాప్ చేసి రాజకీయ నాయకులు పంపిస్తాడు. ఇవన్నీ చాలా ఘాటుగా మాట్లాడగలుగుతా. కోర్టుకి ఎక్కిస్తాను అభినయ్ రెడ్డిని. నేను ఇంత ఘాటుగా మాట్లాడతా అంటే నా దగ్గర ఆధారం ఉన్నాయి కాబట్టి ఎక్కిస్తాడా. ఏదో వీడియోలు ఫోటోలు ఇస్తానంట, రోజు ఊడిపోతాను 10 10 10 అనుకుంటా నేను. ఇచ్చుకో, ఎవడు చెప్తున్నావు? జైల్లో కూర్చోబెట్టిస్తా, ఒక్కొక్కటి బట్టలు ఊడదీసి కథలు చేస్తారా డిబేట్లు పెట్టి? ఏం జీవితాలు ఆడుకుంటారు మీరు? చిల్లర వెదవలు ఆటలాడతారు. వాడెవడో నేను వచ్చి ఆయమా మేడం నేను నా దగ్గర ఇంకా ఉన్న ఎవిడెన్స్ బయట పెడితే జీవితాలు మారిపోతాను. నీ జీవితమే మారిపోయింది, దేవుడున్నాడు. పెట్టు ఛాలెంజ్ టోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అభినయ్ రెడ్డికి అంటే కొందరికి మీరు ఏమైనా ఎవిడెన్స్ బయట పెట్టండి, మొత్తం జైల్లో కూర్చోబెట్టిస్తా. ఆటలాడతారు, కోర్టులో కేసు జరుగుతాం, హైకోర్టులో. నా మొబైల్ దొబ్బేసి మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి, మార్పింగ్లు చేసుకుని ఈ మాదిరి. ఇప్పుడు ఈ ఉంది నా పక్కన ఉందా, నాకేమైనా అఫైరో చేసేసి ఇష్టం వచ్చినట్టు ఆడేసి 2012లో 13లో రికార్డులు చేసుకుని వాయిస్ రికార్డులు అని చెప్పేసి మీరు 12 13 ఏళ్ళు దాచిపెట్టుకొని 200 ఫోన్లు మార్చి ఈరోజు అమాయకుడు నేను, నాకేమీ తెలియదు, తోకల లక్ష్మీరెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందారెడ్డి, జాగ్రత్త, అమూల్ బేబీ కాదు నేను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి బయటకు వస్తే కుటుంబాలు కాదు పార్టీలే తలరాతలు మారిపోతాయి. నేను మాట్లాడగలుగుతా ఎవరెవరు ఏడ తిరుగుతున్నారో, హైదరాబాద్లో ఎవరు ఏ ఫ్లైట్ దిగి ఏ కారు ఎక్కుతున్నారో, ఎవరింటికి ఎవరు పోతున్నారో, ఇక్కడొచ్చి మాట్లాడేది కదా రాజకీయాలు. అందరి చరిత్రలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ అక్షరంతో స్టార్ట్ చేస్తా, వారానికి ఒక అక్షరం చెప్తా వస్తా, లాస్ట్కి ఫుల్ నేమ్ చెప్తా. అందరం తెచ్చుకోవద్దండి, నేను అన్ని విడిచేసి లంగాల భగవాన్ దాస్ గారిని, నా జోలికి రావద్దండి. Thank you, జై హింద్ అన్న.
చాలాసేపు మాట్లాడ అరగంట అయిపోయింది. చెప్పా ముందే, క్షమించండి, నేను ముందే చెప్పా, చాలా ఇంట్రెస్టింగ్ ప్రెస్ మీట్ అనేది. అడగండి, నేను అడగండి.
కాదంటే ఏంటి అంటే అసలు ఏమీ లేదు, జీరోగా ఉన్నటువంటివి కిరణ్కి ఇన్ని కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కదా.
కరుణాకర్ రెడ్డి ఎట్టొచ్చి చెప్తే నేను కూడా చెప్తా, నేను 200 కోట్లు తిరుపతికి వచ్చాను అనేసి ఒకసారి చెప్పాను. నాకు ఎక్కడెక్కడ ఆస్తులు చెప్తే నేను కూడా దుక్కుంటా కొంచెం. నేను రాత్రి నుంచి కన్ఫ్యూషన్లో ఉండా, నాకు తెలియకుండా నిద్రలో ఏమి సంపాదించానేమో అనేసి ఏమని చెప్తే తెచ్చుకుంటా. కిరణ్ ఆస్తులు ఉండయో, అంత ఆస్తులు ఉంటే సీట్ నాదే ఈసారి. ఆస్తులు ఉంటే సీట్ నాదే, కిరణ్ రాయల్ ఎమ్మెల్యేనే ఆస్తులు ఉంటే తెలుసు కానీ జనాలందరికీ. కరుణాకర్ రెడ్డి ఎట్టొచ్చినాడు, ఏం వ్యాపారాలు చేసినాడు, ఎట్ట దిగినా తెలుసు. నువ్వు కిరణ్ రాయలు ఏమి ఆస్తి లేనుడు, బేడాలు వేసేవాడు కిరణ్ రాయలు, కిల్లి వేసేవాడు కిరణ్ రాయలు అని డిబేట్లు పెడతారు. అప్పుడు నా గురించి డిబేట్ ఎందుకు మీకు? నా గురించి డిబేట్ ఎందుకు? ఏమో వార్తలు వేయడం ఎందుకు? అద్భుతమైన ఫోటోలు పెట్టడం ఎందుకు? డిస్కషన్ జరుగుతాను రాష్ట్రంలో, ఎవడు వీడు ఇంత అందంగా ఉన్నాడు అనేసి.
భయ్యా, మీరు డబ్బులు సెటిల్ చేసామని చెప్పి వీడియో చూపించారు.
అవును
ఆమెతో హోటల్లో కూర్చొని కాఫీ తాగుతా ఒక వీడియో పెట్టారు. ఆమె ఇదే ప్రెస్ క్లబ్ లో చెక్కులు తీసుకొచ్చి చూపించింది 2020 తర్వాత, అంటే నవంబర్లోనే డిసెంబర్ 2026లో.
అవును అవును.
ఆ చెక్కులు మీవే కదా.
ఇప్పుడు ఆ వీడియోల గురించి రెండు క్లారిటీ ఇచ్చేస్తా. 2021లో డబ్బులు కావాలన్నప్పుడు నేను ఈయనప్పుడు ఫస్ట్ ఇవ్వనని చెప్పా, నీకు నేను బాకీ లేదు, నువ్వు కరెక్ట్ లెక్కేసుకురా ఇస్తానని చెప్పా. అప్పుడు పోయి ఈ సూని పోయి కలిసింది. ఈ సూతో పాటు ఇంకొక 10 మంది సూలు కలిసింది, రోజాని కలిసింది, భాస్కర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీని కలిసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న జోకర్లంతా కలిసింది పోయి ఈ అమ్మాయి. ఆ విషయం చాలా, ఆ అమ్మాయి నేను కలవలేదని చెప్పి రేపు ఒట్టేస్తే ఆ అమ్మాయి నేను మోసం చేయను, ఒట్టేస్తా, ఓకేనా? వాళ్ళిద్దరు కొడుకులు తీసుకొచ్చి కాణిపాకంలో కూర్చోబెట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరిని ఒక్కరిని కూడా 2021 నుంచి కలవలేదు. ఇప్పుడే చిట్టిరెడ్డి ఇష్యూ రాగానే నాకు జగన్ మీద ప్రేమేసి కిరణ్ పైకి వచ్చారు. చెప్పండి.